అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడాలి అంటే ఉప్పు, గాజు గ్లాసు ఈ రెండింటిని ఉపయోగించి కొన్ని పరిహారాలు చేయడం ద్వారా ఉపశమనం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడవచ్చు. జీవితంలో తొందరగా ధనవంతులు కావచ్చు. ఉప్పు, గాజు గ్లాసు ఈ రెండింటిని ఉపయోగించి జీవితంలో తొందరగా ఎలా ఐశ్వర్యవంతులవుతారు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి, వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number nine four nine four eight zero two seven nine eight.
ఎవరైనా సరే ఒక గాజు గ్లాసులో ఉప్పు పోసి మీ ఇంట్లో ఒక ప్రత్యేకమైన చోట ఆ గ్లాసును ఉంచినట్లయితే అతి త్వరలోనే ఐశ్వర్యవంతులవ్వటానికి ఆస్కారం ఉందని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఐశ్వర్యవంతులు ఎలా అవుతారు అనే సందేహం మీకు కలుగుతుంది. నవగ్రహాలలో శని గ్రహానికి ఉప్పు అంటే ఎంతో ఇష్టం. నవగ్రహాలలో రాహువుకి గాజు పాత్ర అంటే ఎంతో ఇష్టం. అందుకే ఎవరైనా సరే రాహు, శని ఈ రెండు గ్రహాలను ఏకకాలంలో ప్రసన్నం చేసుకొని ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలని, తొందరగా ధనవంతులు కావాలన్నా ఒక గాజు గ్లాసులో గల్లుప్పు పోయండి. సముద్రపు ఉప్పు ఒక గాజు గ్లాసులో ఆ ఈ గ్లాసు నుంచి ఆ గ్లాసుని మీ స్నానాల గదిలో ఒక మూల ఉంచండి. ఎవరి ఇంట్లో అయితే స్నానాల గదిలో ఒక మూల ఒక ప్లేటు ఉంచి ఆ ప్లేటులో గాజు గ్లాస్ నుంచి ఉప్పు పోసి ఉంచుతారో వాళ్ళ ఇంట్లో శని రాహుల అనుకూలత ఏర్పడుతుంది. స్నానాల గదిలో ఉంచటం వీలు కాని వాళ్ళు ఇంట్లో ఏ మూలనైనా సరే గాజు గ్లాసులో ఉప్పు పోసి కింద ప్లేటు పెట్టి ఉంచండి. తప్పకుండా తొందరలోనే ఆర్థిక ఇబ్బంది నుంచి సులభంగా బయటపడవచ్చు. అంతేకాదండి, అసలు ఉప్పుకి అనేక రకాలైనటువంటి శక్తులు ఉన్నాయని మనకి పరిహార శాస్త్రంలో చెప్పారు. పౌర్ణమికి అమావాస్యకి చంద్రుడి కళలు మారుతూ ఉంటాయండి. అందుకే ఎవరైనా సరే పౌర్ణమి తిథి రోజు కానీ అమావాస్య తిథి రోజు కానీ గల్లుప్పు, సముద్రపు ఉప్పు కొద్దిగా నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళతో స్నానం చేస్తే చంద్రుడి బలం పెరుగుతుంది. చంద్రుడికి అధిష్టాన దేవత అయినటువంటి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఐశ్వర్యవంతులు అవుతారు. అమావాస్య తిథి రోజు కొద్దిగా గల్లుప్పు సముద్రపు నీళ్ళలో వేసుకొని ఒక చిటికెడు ఆ నీళ్ళతో స్నానం చేయండి. అలా చేస్తే తప్పకుండా ఐశ్వర్యవంతులు అవుతారు. చిన్నపిల్లలు మీ ఇంట్లో ఉంటే వారానికి ఒకసారి ఈ గల్లుప్పు కలిపిన నీళ్ళతో వాళ్ళకి స్నానం చేయించండి.
దృష్టి వాలి చక్కటి ఆరోగ్యవంతులు అవుతారు. తీవ్రమైన ఒత్తిడి ఉన్నవాళ్ళు, శారీరక శ్రమ ఎక్కువ ఉన్నవాళ్ళు ఏం చేయాలో తెలుసా? రోజు రాత్రిపూట కొద్దిగా గల్లుప్పు కలిపి నీళ్లతో కాళ్ళు చేతులు కడుక్కోండి. శారీరక శ్రమ, అలసట మొత్తం తగ్గిపోతుంది. అసలు మీరు శుక్రవారం పూట మీరు మొట్టమొదటిసారిగా ఉపయోగించే ధనంతో ఉప్పు కొనండి. శుక్రవారం పూట ఉదయం నిద్ర లేచిన తర్వాత మీరు ఉపయోగించే మొట్టమొదటి రూపాయితో ఉప్పు ఉప్పు కొన్నారు అనుకోండి, ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. అంతేకాదండి, శుక్రవారం పూట ఒక చిన్న పాత్రలో కాస్త గల్లుప్పు వేసి కొంచెం కుంకుమ వేసి ఆ గుల్లు గల్లుప్పు కలిపి పూజ గదిలో పెట్టండి. కలిపి పాత్రలో ఉంచి పూజ గదిలో పెడితే ఆ లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ఇలా ఉప్పుని గాజు పాత్రని ఉపయోగించడం ద్వారా జీవితంలో తొందరగా ఐశ్వర్యవంతులు అవుతారు. అష్టైశ్వర్యాలను మీకు కలుగుతాయి. లక్ష్మీదేవి చల్లని చూపు మీ మీద ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.